నర్సిపట్నం మండలం అమ్మలాపురం గ్రామంలో పర్యటించిన మాజీ ఎమ్మెల్యే కోటి సంతకాలు సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ నర్సీపట్నం మెడికల్ కాలేజ్ను కూటమి ప్రభుత్వం అన్యాయంగా ప్రైవేటీకరణ చేస్తుందని ఈ ప్రాంత ప్రజలకు కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తుంది అని అన్నారు ప్రైవేటీకరణ చేయడం వలన ఈ ప్రాంతంలో ఉన్న పేద ప్రజలకు ఉచిత వైద్యం పూర్తిగా అందకుండా చేయడం జరుగుతుందని అంతేకాకుండా పేద విద్యార్థులకు ఉచిత విద్య కూడా దూరం చేయడం జరుగుతుంది అని మాజీ ఎమ్మెల్యే గణేష్ అన్నారు కోటి సంతకాలు కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమలాపురం ప్రజలతో సంతకాలు తీసుకోవడం జరిగిందని గౌరవ గవర్నర్ కి పంపించే లేఖపై తీసుకున్న సంతకాలు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గౌరవ గవర్నర్ కి పంపించడం జరుగుతుంది అని ఎమ్మెల్యే అన్నారు రాష్ట్ర ఏదైతే చేస్తున్నారో మరి సంతకాల సేకరణ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో నర్సీపట్నం మండలానికి సంబంధించి అమలాపురం గ్రామంలో మరి పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు కోటి సంతకాల కార్యక్రమం ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది అయితే ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే మీ ద్వారా ఈ నియోజక ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు చెప్పేది ఏంటంటే ఏదైతే జగనన్న ప్రభుత్వంలో మరి ఇక్కడ నర్సీపట్నంలో మరి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది ఇప్పటికే మూడు ఫ్లోర్లు కూడా వేశారు అది ఈ ప్రాంతంలో ఉండడం వల్ల మా ప్రాంతంలో వేలాది మందికి ఉచితంగా వైద్యాల అందించే కార్యక్రమం ఉచితంగా ఆపరేషన్ చేస్తారు ఉచితంగా ట్రీట్మెంట్ అన్నీ కూడా ఫీజులు కానీ మనం ఏదైనా సరే మరి ట్యాబ్లెట్లు కానీ మాత అన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం మరి టెస్ట్లు కూడా ఫ్రీగా చేసే కార్యక్రమం మరి ఇలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే నచ్చపట్నంలో మరి శాంక్షన్ అయి ఉందో దాన్ని ప్రైవేటుపరం చేస్తున్నారు ఈ ప్రైవేటుపరం చేయడం వల్ల ఎవరో ప్రైవేట్ వ్యక్తులు రావడం వాళ్ళు అధిన ఉండడం వల్ల మరి ఏదైతే విశాఖపట్నం వెళ్ళి మరి వైద్యం చేయించుకుంటూ అదే విధంగా ఇక్కడ కూడా మనం వెళ్ళాలంటే ఫీజు కట్టాలి మరి ఆపరేషన్ కావాలంటే డబ్బులు ఇవ్వాలి ఆపరేషన్కి బెడ్ ఉంటే బెడ్ ఛార్జీలు వేస్తారు అదే జగనన్న ప్రభుత్వంలో ఏదైతే ప్రభుత్వ కాలేజ్ ఉందో అదే కానీ చేసినట్లయితే మరి ఈ ప్రాంతంలో వేలాది మందికి మధ్యదారి కుటుంబంలో పేదలు ఎంతోమంది వేలాది మంది ఈరోజు నచ్చబే నిధుల్లో కానీ పక్కనున్న పైకి రావడం నియోజకవర్గం కానీ పక్కన ఉన్న చూడవల నియోజకవర్గం నుంచి పక్కన పాడే నియోజక నుంచి వేలాది మంది ఇక్కడికి వస్తారు వాళ్ళందరికీ కూడా విచితంగా అందించే కార్యక్రమం మరి సేవలు అందించే కార్యక్రమం చేస్తారు కనుక దయచేసి మరి కూటమి ప్రభుత్వ వైఖరి నిరసనగా ఏదైతే ఇక్కడ ప్రైవేట్ కాలేజీ చేస్తున్నారో దాన్ని ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పి మరి గవర్నర్ గారికి మరి ఒక లేఖని మరి ప్రతి గ్రామంలో కూడా నర్సిపూజంలో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళందరి దగ్గర కూడా మరి సంతకాలు తీసుకొని గవర్నర్ గారికి లేఖ రాస్తున్నాం మరి దీని తాలూకు ఉద్దేశం ఏంటంటే రేపు రాబోయే రోజుల్లో మరి గవర్నర్ గారి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత జనన మరి ఏదైతే ఈ ప్రైవేటు కాలేజీలు ఉన్నాయో మన రాష్ట్రంలో ఉన్న పది కాలేజీలు కూడా పీపీపీ చేస్తున్నారో దాన్ని ప్రైవేటు పరం చేయకుండా ప్రభుత్వం నిర్వహించాలని చెప్పి ఈ లేఖలు చేస్తున్నాం అందులో భాగంగానే ఈరోజు అమలాపురంలో ఉన్న మరి పెద్దలందరితో కూడా ఇక్కడ గ్రామస్తులందరూ కూడా రావడం జరిగింది మరి వీరందరూ కూడా వివరించి ఇప్పటికే వారందరూ కూడా ఎట్టి బస్సులో కూడా దీన్ని మరి ప్రైవేటు పరం కాకూడదు ప్రభుత్వమే నిర్వహించాలి ప్రభుత్వం నిర్వహిస్తే మరి మా ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వైద్యం అంతదని చెప్పి అందరూ కూడా మరి అందరూ కూడా సంతకాలకు కార్యక్రమం చేస్తున్నారు కనుక వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తెలుపుకున్నాం జై జగన్ జై జగన్